మాట మాత్రం సెలవీయండి ప్రభా అని మాట. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, యేసు ప్రభుల వారు ఒక మారు ఆయన ప్రయాణమై ఒక పట్టణానికి వచ్చినప్పుడు శతాధిపతి సెంచూరియన్, ఆయన రోమా సామ్రాజ్యంలో అతను సైన్యానికి ఒక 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 భాగానికి ఆయన కెప్టెన్ అన్నమాట, ఆయన అధికారి. ఈయన క్రిందన చాలామంది పనిచేస్తుంటారు. ఈయన యేసు ప్రభుల వారి దగ్గరికి కబురు పంపించారు ఒకసారి. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నటువంటి పనివాడు, బంట్రోతు లేకపోతే సైనికుడు రోగిగా ఉన్నాడు. అందుకని అయ్యా ఆయన చాలా మంచోడండి, ఆయన మమ్మల్ని పంపించారు మీ దగ్గరికి, కొంచెం మాకు సహాయం చేయండి, మీరు ఆయన ఇంటికి వస్తే ఆ బాబు ఆ వ్యక్తికి ఎవరికైతే బాగోలేదో ఆ రోగి బాగుపడతాడు, ఆయన ఆశపడుతున్నాడు అని చెప్పి వారు అడిగితే యేసు ప్రభు వారు విని తప్పకుండా నేను వస్తాను పదండి అని బయలుదేరతారు. ఈయన అన్యుడు, క్రిస్టియన్ కాదు, ఈయన యూదుడు కాదు. అయితే మనలాంటి వాడైనటువంటి ఈ శతాధిపతి యేసు ప్రభులు వారు బయలుదేరుతున్నారని ఆయనకి సమాచారం వెళ్ళి వెంటనే అక్కడి నుండి ఒక జవాబు పంపిస్తారు. ఏమనంటే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, just say the word Lord, I'm not worthy for you to come under my roof. అంటే నా ఇంట్లోకి తమరు అడుగు పెట్టడానికి నేను యోగ్యుణ్ణి కాదయ్యా, మీరు మాట సెలవిస్తే చాలు నా పనివాడు బాగైపోతాడు. ఎంత విశ్వాసం! యేసు ప్రభు వారు ఆశ్చర్యపోయి, ఎంత విశ్వాసం ఉంది దీనికి, ఇజ్రాయేల్లో ఇలాంటి విశ్వాసం నాకు కనబడలేదే అని యేసు ప్రభు వారు మాట అంటారు. అందుకే మాట సెలవిస్తారు. ఆ రోగి అప్పుడే, ఆ రోజుల్లో ఇంకా టెలిఫోన్లు లేవు, ఆ రోజుల్లో ఇంకా వాటిని ఏమంటారు సెల్ ఫోన్లు లేవు, ఆ రోజుల్లో ఇంటర్నెట్ లేదు, ఏమీ లేవండి. యేసు ప్రభు వారు ఇక్కడ మాట సెలవేగానే అక్కడ బాగైపోతాడు. ఇంతకీ ఈరోజు ఈ ధ్యానంలో ఒక్క విషయం మీ దృష్టికి తీసుకురావాలని నేను ప్రార్థన చేశాను. ఏమనంటే, మీరు రానక్కర్లేదయ్యా, ఒక్క మాట సెలవిస్తే చాలు. ఒక్క మాట. దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు అంటాడు ఆ మాటను తీసుకుని, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికెదను ప్రభు. ఒక్క మాట చాలు, ఆయన ఒక్క మాట మాట్లాడితే చాలండి. దేవుని బిడ్డలారా, ఆయన ఒక మాటలో పవర్ ఉందండి. ఒక మాట చెప్తాను. పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం అరిగిపోయిన రికార్డులాగా మళ్ళా చెప్తున్నారు అని అనుకోవద్దు. కొంతమందికి విసుగ్గా ఉంటే ఏం పర్వాలేదు, మీరు స్విచ్ ఆఫ్ చేసి మీరు కూర్చోండి, ఏం పర్వాలేదు. వినని వారు వింటే మంచిది, సందర్భం కనుక చెప్తున్నాను. నేను కొండ ఎక్కాను, ప్రార్థన చేస్తున్నాను. అప్పుడు ఆయన మాట్లాడి, నేను చనిపోతాను ప్రభా అని నేనంటే, నువ్వు చనిపోనక్కర్లేదు నా కుమారుడా, నీ కొరకు నేను చనిపోయాను అని ఆయన చెప్పారు. మరి నేనేం చేయను ప్రభా అంటే, నువ్వు క్షమాపణ అడుగు, నీ జన్మ కర్మ పాపములను క్షమాపణ అడిగితే నీ జీవితంలో నువ్వు మార్పు చూస్తావన్నారు. వెంటనే ప్రభా నన్ను క్షమించండి ప్రభా అన్నాను. నా జీవితాన్ని మార్చేశారు. His word is powerful. నేను కొన మీద ఉన్నాను, ఆ కొన నుండి నేను కానీ దూకానా చచ్చిపోయానండి, అయిపోయింది నా సంగతి. వెనకతల నుండి ఏమైనా ఈ విషపు జంతువులు కానీ పాములు లేకపోతే ఎలుగుబంట్లు చిత్తపుల్లు ఏమన్నా వచ్చాయనుకోండి, అంతే నా సంగతి, ముందుకు దూకేయవలసిందే, చచ్చిపోదును. కానీ ఆశ్చర్యకరంగా దేవుని బిడ్డలారా, నా వెనకతల వచ్చింది పాములు కాదు, ఎలుగుబంట్లు కాదు, చిత్తపుల్లు కాదు, కానీ నా ప్రభువు యేసు ప్రభుల వారు వచ్చి, నా కుమారుడా నువ్వు చనిపోనక్కర్లేదు, నీ కొరకు నేను చనిపోయానని మాట్లాడిన మాట. అందుకే ఆయన మాట నన్ను మార్చింది. ఈరోజు ఈ మాట నీ దగ్గర నీకు నేను విడుదల చేస్తున్నాను, నీ దగ్గరకు వచ్చింది కనుక నువ్వు అంగీకరించినట్లయితే నీ జీవితంలో కూడా మార్పులు చూడబోతున్నావు దేవుని బిడ్డ. నీకు మార్గాలు తెరవబోతున్నారు దేవుడు. ఎస్, నమ్ము. నీకు ఏ రోగమైనా నిన్ను మంచం ఎక్కినట్లు చేస్తే ఆ రోగం నుండి నీ చేయి పట్టుకుని పైకి లేపేస్తున్నారు ఆయన. ఈ వాక్యమైనటువంటి దేవుడు, ఈ శబ్దమైనటువంటి దేవుడు, the most powerful being in the entire universe, సర్వ జగత్తుల్ని ఆయన నోటి మాట చేత సృష్టించిన నా ప్రభువు, సర్వ జగత్తుని నడిపిస్తున్నటువంటి నా ప్రభువు నిన్ను బాగు చేయగలిగిన వాడు, నీకు మార్గాలు తెరవగలిగిన వాడు, నీకు వ్యతిరేకంగా రూపింపబడుచున్న ఏ ఆయుధమైనా వెనక్కి తిరిగి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ, నువ్వు హానుల గురించి, ఏదో ఎంక్వైరీల గురించి, ఏదో కోర్టు కేసుల గురించి, నీ ఆర్థిక ఇబ్బందుల గురించి, ఈ రోజు నువ్వు కట్టాలన్నటువంటి ఇన్స్టాల్మెంట్ గురించి నువ్వు భయపడవద్దు. నా దేవుడు నీకు మార్గాలు తెరుస్తున్నాడు. ఎందుకంటే ఆయన మాట బలము గలది, ఆయన మాట శక్తి గలది. నమ్మాడు శతాధిపతి, అయ్యా నువ్వు మాట సెలవిస్తే చాలయ్యా, నాకు కార్యం జరిగిపోద్ది అన్నాడు. అలాగే నువ్వు కూడా నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. నమ్ముతావా? ప్రార్థన చేస్తాను. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల ప్రభ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు నాయన, ట్రాప్స్లో ఉన్నారు, ఉరిలో ఉన్నారు, వేటకాని ఉరిలో పడిపోయారు ప్రభ. ఇదిగో ఈ మాట ద్వారా నీవు వారికి విడుదల కలుగు చేస్తున్నందుకు నీకు వందనాలు. యేసు నామంలో, in the mighty and matchless name of Jesus Christ, ఆ ఊరి నుండి బయటికి రమ్మనమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. అపవాది, నీ ఆట అయిపోయింది. ఎస్, నా ప్రభు ఇచ్చినటువంటి అధికారమును బట్టి నీ కార్యాలు, నీ కార్యక్రమాలు, నీ పెట్టి బెడ్డింగ్లన్నీ సర్దుకుని బయటికి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఈ బిడ్డలు నువ్వు విడిచిపెట్టవలసిందే అని నేను ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. నీ మాట నువ్వు సెలవీగా అక్కడ రోగి బాగుపడిపోతే, రోగులైనటువంటి మీరు ఎవరైతే రోగులుగా ఇంకా బాధపడుతున్నారో, నొప్పులు వ్యాధులతో బాధపడుతున్నారో వారందరినీ కూడా నాయన మీరు మీ గాయపడినటువంటి హస్తాలతో చాపి ముట్టి స్వస్థపరుస్తున్నావని నేను నమ్ముతున్నాను. May they be healed in the name of Jesus. నీ కొరకు ఐక్యపరచుకోండి, బలపరచండి, నీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.